ఓకేనా?
ఓకే.
ఆ తర్వాత కొంతమందికి వన్ బిల్ వచ్చే పాస్బుక్లు లేదు, అటువంటివి కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి.
పాస్బుక్ లేదు.
తర్వాత ఒకడు భూమి ఇంకోటి వెళ్ళి ఆక్రమణ చేసి దున్నుతుంటాడు, అర్థమైందా? అటువంటిది కూడాను మీరు ఈరోజు మనకి చెప్తే వాళ్ళు ఇచ్చిన పట్టా ప్రకారంగా మొత్తం అన్ని మనం చేస్తాము.
సర్వే నెంబర్ ప్రకారంగా
అరవై పది. ఇప్పుడు కొండ పోడు భూములు చేస్తున్నారు చాలా మంది. కొంతమందికి పట్టాలు వస్తే కొంతమందికి పట్టాలు రాలేదు. పోడు భూమి పట్టాలు ఇచ్చారు మన గ్రామానికి, కొందరికి లేదు. అటువంటివి ఏముందో అప్లై చేయండి. దాన్ని మళ్ళీ ఇంకోసారి సర్వే చేసి మనం అది అరవై పరు అంటే అది రిజర్వ్ ఫారెస్టా లేకపోతే ఏ ఫారెస్టా అన్ని కూడా ఎంక్వైరీ చేసి దానికి మనం సరిహద్దు సమస్యలు. ఇప్పుడు గట్టు ఉంటుంది, ఎవరై గట్టు నుండి నాదంటాడో గట్టు నుండి నాదంటాడో, అటువంటి సమస్యలు ఏంటున్నా పెట్టండి.
అదే సార్ మేము చూస్తున్నాము.
గ్రామ గ్రామ సరిహద్దు సమస్యలు
గ్రామ సరిహద్దు సమస్యలు సార్.
అది కూడా పెట్టాలి, అర్థమైందా? ఇది ఈ గ్రామం నుండి ఈ సరిహద్దు అంటారు, ఇది అర్థమైందా?
చెప్తున్నారు
ఇటువంటివన్నీ కూడా ఈ రెవెన్యూ శాఖ వాళ్ళు పరిష్కరించేటువంటి మీ సమస్యలన్నీ కూడాను మీరు ఈరోజు దరఖాస్తు చేసుకోవచ్చు మాకు, అర్థమైందా?
అదే మాకు మెయిన్ సమస్య.
ఉండండి. మీకు ఏంటంటే గిన ఇది చాలా యుద్ధ ప్రాతిపదికన మీరు పెట్టినటువంటి సమస్యకి వెంటనే పరిష్కారం చేసే విధంగా ఈరోజు ఈ శాఖ అమలు చేస్తుందన్నమాట. ఇది మన ప్రభుత్వ ముఖ్య ఉద్దేశం కాబట్టి ఈరోజు ప్రతి మూడు నాలుగు గ్రామాలు కలిపి ఒక దగ్గర మనము ఏర్పాటు చేస్తాం, ఓకేనా? కాబట్టి మీరు అందరు కూడా ఇది అవగాహన చేసుకొని దాని ప్రకారం మీరు అందరు కూడా మాకు దరఖాస్తులు ఇవ్వాలి.
తినే
ఈ సందర్భంగా మన ముంచంగిపుట్టు మండల సర్వేర్ గారు ఈ ఈ అంటే ఈ సదస్సును ఉద్దేశించి ఒక రెండు నిమిషాలు మాట్లాడి కోరుతున్నాము.
అరే
ఆ తర్వాత ఎంపీటీసీ గారు మాట్లాడండి.
హ్మ్.
మీ.